అవును, శ్రీరాముడికి బీజేపీ సభ్యత్వం ఉంది, సందేహం ఉంటే వెళ్లి చూసుకోండి అని బీజేపీ ఎంపీ ధర్మపురి అర్వింద్ అన్నారు. కాంగ్రెసే ముస్లిం, ముస్లింలే కాంగ్రెస్ అని మీ సీఎం రేవంత్ ప్రకటించారు కదా, మరి ఈ అంశం మీ పార్టీ రాజ్యాంగంలో ఉందా అని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ను అరవింద్ ప్రశ్నించారు. హిందువులా ముస్లింలా అని చూసి మరీ పెహల్గాంలో టెర్రరిస్టులు మరణకాండను పాల్పడ్డ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి రాలేదని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అరవింద్ మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాలయాలపై జరుగుతున్న దాడులకు సీఎం రేవంత్దే బాధ్యత అని స్పష్టం చేశారు. రేవంత్ సీఎం అయ్యాక హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పటి వరకు తొమ్మిది దేవాలయాలపై దాడులు జరిగాయన్నారు. ఈ దాడులు మత కల్లోలాలకు దారితీసే అవకాశం ఉందని పేర్కొన్నారు. పాత బస్తీ నుంచి హిందువులను తరిమివేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. హిందూ దేవుళ్లపై ఒట్టేసి హామీలిచ్చి అమలు చేయని రేవంత్ అల్లాపై ఒక్క ఒట్టైనా వేశారా అని అరవింద్ ప్రశ్నించారు.
ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు భూలక్ష్మి మాతా టెంపుల్, రక్షాపురం, సంతోష్ నగర్. అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ముత్యాలమ్మ టెంపుల్, కుమారిగూడ, మోండా మార్కెట్ దగ్గర. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్ టెంపుల్, నవగ్రహ శ్రైన్, ఎయిర్పోర్ట్ కాలనీ, శంషాబాద్. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమయ్య చోదమ్మ అండ్ పోచమ్మ టెంపుల్స్, జుక్కల్ విలేజ్, శంషాబాద్ మండల్. మార్చ్ పది రెండు వేల ఇరవై ఐదు రామలింగేశ్వర ఆంజనేయ దేవస్థానం, శివాలయం, ఐడిపిఎల్ కాలనీ, గాంధీనగర్, హైదరాబాద్. అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు రామాలయం, హనుమాన్ టెంపుల్, రాంపల్లి, కీసర, మేడ్చల్, మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్. జనవరి ఆరు ఏడు ఈ రెండు రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, సర్దార్ నగర్, కేపీహెచ్బి కాలనీ. జనవరి పది రెండు వేల ఇరవై ఆరు కట్టమైసమ్మ టెంపుల్, సఫిల్గూడ, నేరేడ్మెట్ ఏరియా. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు మైసమ్మ టెంపుల్, పురానాపూల్ దర్వాజా, ఓల్డ్ సిటీ, హైదరాబాద్. ఇది రేవంత్ రెడ్డి గారి ఘనత. ఇది ఆయన చేసే స్టేట్మెంట్లకి.